హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గ్రామ పంచాయతీ అంటే ఏమిటి, గ్రామంలో గ్రామ పంచాయతీ ఎందుకుంటుంది, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ని ఎలా ఎన్నుకుంటారు, సర్పంచ్ అర్హత, విధులు, బాధ్యతలు ఏమిటి అనే విషయాలను తెలుసుకుంటాం. నెంబర్ వన్, గ్రామ పంచాయతీ అంటే ఏమిటి? గ్రామ పంచాయతీ అనేది భారతదేశ గ్రామంలో ఒక ప్రాథమిక పాలనా సంస్థ. ఇది ఒక మంత్రివర్గం వలె పనిచేస్తుంది. పంచాయతీ సభ్యులను ప్రజలు నేరుగా ఎన్నుకుంటారు. గ్రామ పంచాయతీ అధ్యక్షుడిని సర్పంచ్ అంటారు. నెంబర్ టూ, గ్రామ పంచాయతీ ఎందుకుంటుంది? ప్రాచీన కాలంలో గ్రామ పాలన వ్యవస్థ అప్పటి పరిస్థితుల కారణంగా ఐదు ప్రధాన వృత్తుల ప్రతినిధులతో ఉండేది. అయితే వీరికి అంత అధికారాలు ఉండేవి కావు. స్థానిక స్వపరిపాలన సరిగ్గా జరగాలని పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు భారత ప్రభుత్వ చట్టాల ద్వారా బలం పుంజుకుంది. గ్రామంలో ఉన్న సమస్యలు తీర్చడానికి, ప్రజలకు న్యాయం జరగాలని చూడడానికి, గవర్నమెంట్కి కావాల్సిన పన్నులు వసూలు చేయడానికి గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీలో మొట్టమొదటిసారిగా రాజస్థాన్ రాష్ట్రం ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మహబూబ్ నగర్ జిల్లా షాద్ నగర్లో ప్రారంభమైంది. ఈ గ్రామ పంచాయతీలను రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తుంది. నెంబర్ త్రీ, సర్పంచ్ కావడానికి అర్హతలేమిటి? ప్రస్తుత పరిస్థితుల్లో మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాల నుండి పౌరుడై ఉండాలి. ఇద్దరికంటే ఎక్కువ సంతానం కలిగి ఉండకూడదు. గ్రామంలో ఓటరుగా నమోదై ఉండాలి. చట్టపరమైన నేరారోపణలు కలిగి ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగులై ఉండకూడదు. వీటితో పాటు సర్పంచ్గా నిలబడాలంటే గ్రామంలో వార్డు మెంబర్ మీకు మద్దతుదారుడై ఉండాలి. నెంబర్ ఫోర్, గ్రామ సర్పంచ్గా నిలబడాలంటే ముఖ్యంగా విధి నిర్వహణలు తెలుసుకోవాలి. సర్పంచ్ చేయాల్సిన పనులు ఏమిటంటే, నెంబర్ వన్, గ్రామీణ ఆరోగ్య పరిశుద్ధ్య అంటువ్యాధుల నివారణ చర్యలు తీసుకోవడం. నెంబర్ టూ, గ్రామ ఆస్తుల పర్యవేక్షణ, పన్నులు వసూలు చేయడం. నెంబర్ త్రీ, గ్రామ సభలు నిర్వహించి సమస్యలు తెలుసుకోవడం. నెంబర్ ఫోర్, జనన మరణ నమోదు చేయడం. నెంబర్ ఫైవ్, తాగునీటి వీధి దీపాలు, సీసీ రోడ్ నిర్మాణం, డ్రైనేజ్ సిస్టమ్, శ్మశాన వాటిక వంటి నిర్మాణాలు చేపట్టడం. నెంబర్ సిక్స్, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆదాయ వ్యయాల లెక్కలు చూపడం. నెంబర్ సెవెన్, సామాజిక అభివృద్ధి, అన్ని వర్గాల మధ్య శాంతి, ఐక్యతను పెంపొందించడం. నెంబర్ ఎయిట్, ప్రాథమిక పాఠశాల స్థాపన. నెంబర్ నైన్, వ్యవసాయ వాణిజ్య వృద్ధిని పెంచడం. నెంబర్ టెన్, మొదలైన రాష్ట్ర ప్రభుత్వం అప్పగించిన విధులు బాధ్యతలను నిర్వహించడం. నెంబర్ ఫైవ్, సర్పంచ్ వార్డ్ మెంబర్స్ని ఉప సర్పంచులను ఎన్నుకోవడం. గ్రామ సర్పంచ్ని, వార్డ్ మెంబర్స్ని గ్రామ ప్రజలు తమ ఓట్ల ద్వారా ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. ఉప సర్పంచ్ని ఎన్నికైన వార్డు సభ్యుల నుండి ఎన్నుకోబడతారు. ఎన్నికల ద్వారా గెలిచిన వీరి పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఈ సర్పంచ్ పదవికి జీతం ఆరు వేల నుండి ఏడు వేల వరకు ఉంటుంది. ఈ సర్పంచ్ పదవికి పోటీకి మహిళలకు మూడింట ఒకటో వంతు సీట్లను కేటాయించింది. అలాగే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ను కల్పించింది. ఈ సర్పంచ్ పదవికి పోటీ చేయాలంటే ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసిన నామినేషన్ దరఖాస్తును తహసీల్దార్ ఆఫీసులో ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్ చేయండి.